ఇక్కడే కనిపిస్తుంది పండగ వాతావరణం అంతా. ఈ రోజే కనిపిస్తుంది మనకు సంక్రాంతి పండగ వాతావరణం అంతా ఈ- ఈ రోజే కనిపిస్తుంది.
బేసిక్గా సంక్రాంతి అంటే విలేజ్లలో ఎక్కువ వెళ్తూ ఉంటారు, విలేజ్లో సెలబ్రేషన్స్ చేసుకుంటుంటారు, ఎస్పెషల్ ఏపీలో. సో అంతా ఇక్కడే కనిపిస్తుంది అని అంటున్నారు కదా, ఎలా అనిపిస్తుంది మరి?
అంటే అందరు ఊర్లలో పోయే అవకాశం లేదు కదా, అట్లాంటి వాళ్ళకి ఇక్కడ మనం ఆ అవకాశం కల్పిస్తున్నాం అనమాట. వివిధ రకాల పతంగులు, వంటకాలు, ఆ, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి. సో అవన్నీ పాపం ఊర్లలో పోనే పోలేనోళ్ళు ఇక్కడ వచ్చి ఆ, చేయొచ్చు, చూడొచ్చు అనే ఉద్దేశంతో పరేడ్ గ్రౌండ్స్లో పెట్టడం జరుగుతుంది.
ఓకే, అదర్ స్టేట్ వాళ్ళు కూడా రావడం జరిగింది. ఇండియా కల్చర్ అనేది వరల్డ్ వైడ్గా తెలిసిపోతుంది. అండ్ అదర్ స్టేట్ వాళ్ళు ఇక్కడ వచ్చి కూడా సెలబ్రేషన్ చేసుకుంటారు, కైట్ సెలబ్రేషన్స్. ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. అంటే ఆ, అది కూడా హైదరాబాద్కి, తెలంగాణకు వచ్చి చేసుకుంటున్నారు అంటే అది మన బా- ఆ, అంటే మనము ఆ, అందరికీ ఏంది అంటే ఇక్కడ బాగుంది, చేసుకోవడానికి బాగుందని చెప్పడానికి మనం ఇక్కడ పెట్టడం జరుగుతుంది. అందుకే వాళ్ళు కూడా మ్, ఎక్కువ మక్కువ చూపుతున్నారు ఇక్కడికి రావడానికి.
చాలా మంది వస్తున్నారు ఇక్కడ జనాలు అదర్ స్టేట్స్ నుంచి కూడా. సౌకర్యాలు ఎలా ఉన్నాయంటే ఏం చెప్తారు మరి?
సౌకర్యాలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే మనకు ఏమీ ఆ, ఇది లేదు అది లేదు అనేది ఏం రాలేదు ఇంతవరకు. ఆ, బాగానే చేస్తున్నారు. టూరిజం శాఖ కానీ అందరూ అన్ని శాఖల సమన్వయంతో బాగా జరుగుతున్నాయి ఏర్పాట్లు. పోలీస్ కానీ, ఫైర్ కానీ, మున్సిపల్ కానీ.
సంక్రాంతి విశిష్టత అంటే ఏం చెప్తారు? సంక్రాంతి బాగా సెలబ్రేషన్ చేసుకుంటారు, కొంతమంది తెలియచ్చు తెలియకపోవచ్చు ఇప్పుడున్న జనరేషన్కి వాళ్ళకి.
అంటే పంటలు మనం ఇంటికి తెచ్చుకుంటాం కదా, హార్వెస్ట్ చేసినాక పంటలు ఇంటికి తెచ్చుకుంటాము. సో కొత్త పంటలు వచ్చినాయి, దాంతో ఇప్పుడు ఆ, చక్కెర పొంగలి చేస్తాం మనము, హర్షలు చేసుకుంటాము, సకినాలు, ఇవన్నీ మన దగ్గర పండిన పంటలతో చేసుకుంటాం కదా. సో ఇది ఒక ఫెస్టివల్ అని తెలియడానికి చేస్తున్నాం అన్నమాట.
సో ఫైనల్గా ఏం చెప్తారు జనాలకు మరి?
సుఖ సంతోషాలతోని ఎప్పుడు ఇలాగనే ఉండాలి, ప్రతిరోజు పండగలాగానే ఉండాలని చెప్పేసి.